పరిపాలన అభివృద్ధి అంటే కనీస అవగాహన లేని జగన్ లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అవటం వల్ల నేడు మన రాష్ట్రానికి రాజధాని లేకుండా పోవటమే కాకుండా రాష్ట్రంలోని యువతకు భవిష్యత్ కూడా శూన్యం అయ్యిందని, మూర్ఖత్వానికి పోయి 3 రాజధానులు కడతామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధానిని సైతం నాశనం చేసేశారని రాష్ట్ర ప్రభుత్వ మాజీ విప్ దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. పెదపాడు మండలం ఏపూర్లో శుక్రవారం జరిగిన బాబు ష్యురీటి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళితులకు సంబంధించిన 27 పథకాలు నిర్వీర్యం చేసి దళితులను దగా చేసిన అతిపెద్ద మోసగాడు జగన్ అని, రాష్ట్ర ప్రయోజనం మోసం చేసి గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి అన్ని వర్గాల వారు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Laveti Srinivas, cluster incharge Gutta Anil, senior నాయకులు ఉప్పలపాటి రాంప్రసాద్, తాత సత్యనారాయణ, జనసేన రాష్ట్ర ఎన్నికల నిర్వహణ కమిటీ సభ్యులు గరికపాటి శివశంకర్, పార్లమెంట్ సెక్రటరీ మోరు శ్రావణి, మాజీ జడ్పీటీసీ గారపాటి రామసీత, మంచినేని శ్రీనివాస్, టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు మహేష్ యాదవ్, బీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి వైవీఆర్ వేమూరి శ్రీనివాసరావు, పలువురు టీడీపీ జనసేన నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, వీర మహిళలు, జన సైనికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
2024లో మన ప్రభాకర్ గారిని ఎమ్మెల్యే గెలిపించుకుందామా? ఎవరు రెడీగా ఉన్నారు? జై తెలుగుదేశం. ఈనాటి కార్యక్రమం ఉద్దేశం బాబుమణులకు, యువకులకు, ప్రతి ఒక్కరు కూడా ఇంకా 60 రోజుల్లో ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఇప్పుడు అంజమ్మ 1,07,000 రూపాయలు గవర్నమెంట్ సొమ్ము తీసుకుంది. నేనున్నప్పుడే సగం అన్నం తినేసింది. ఆ మిగిలిన సగం ఇప్పుడు అధికారం అనేది ప్రజలు ఇచ్చేది. నాకు ఇచ్చినా మీరిచ్చిందే, ఎవడో భార్గవ గారికి ఇచ్చినా మీరిచ్చిందే. మా బాబు సొత్తు కాదు ఈ అధికారం. ప్రజలు ఓట్లేస్తే మాకు అధికారం వస్తుంది, మేము గెలిస్తే. ఆ అధికారంతో పేదవారికి ఉపయోగపడాలి తప్ప ఆమెకి ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వాల. ఎదురు 600 తీసుకున్నారంట, ఆ జగన్ గారు బొమ్మేశారంట. నీది కూడా అట్లాగే ఉందంట, ఆమె కూడా అట్లా. నీది కూడానా?
ఇందరా మీ దగ్గర ఆ ఫ్లెక్స్లే ఇచ్చుకున్న దానికి డబ్బులు తీసి మీ బకాయి ఎంత ఉందో ఫస్ట్ మీకు బకాయి ఏపూరులో కట్టాకే మిగిలిన వాళ్ళకి కొత్తవి ఇస్తాం. నేను ఇస్తరాకేసిన వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని పూడుస్తా. వాళ్ళెవరూ బాధపడద్దు. ఈ జగన్మోహన్ రెడ్డి దెబ్బతీశాడు. ఏ విధంగా మీ తల్లిదండ్రుల మీద ఆధారపడక్కర్లా, ప్రతి ఆడపిల్లకి ఇస్తాం. తెల్ల కార్డు ఉన్నటువంటి ప్రతి ఆడ కూతురికి ఊళ్ళో పంచాయతీ ప్రెసిడెంట్ మీరు గెలిపించుకున్నారు. కానీ ఓడిపోయినోడు ఆ రోజు ఏడుస్తున్నాడు, ఓడిపోయిన రోజునే. గెలిచినోడు 3 ఏళ్లుగా ఏడుస్తున్నాడు. ఏమీ చేయలేక
వెళ్ళిపోతారు. ఇటు వెళ్ళిపో. నాయన కొంచెం అంటే అనుకోండి. అటు.